అందరికీ నమస్కారం. దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రం, దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత పుణ్యక్షేత్రం, హిందువులకి పవిత్ర స్థానం అనేటువంటి కలియుగ దైవం నివాసం ఉండేటువంటి తిరుమల దేవస్థానం నందు 2024లో ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం టీటీడీ చైర్మన్గా ఎవరు నియమించబోతుందన్న విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి హిందువుల యొక్క హృదయంలో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి సన్నిధిలో సేవ చేసుకోవాలి, ఏదో ఒక చిన్న పదవి వచ్చినా కూడా సేవ చేసుకోవాలన్న తలంపు ఎక్కువగా ఉండేటువంటి అత్యంత హిందువుల యొక్క అత్యంత పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర జన్మస్థానం తిరుమల దేవస్థానం. ఆ దేవస్థానానికి చైర్మన్ గా నియమించడానికి 2024లో ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. అయితే అనేక విషయాలను ఆచి తూసి నిర్ణయాలు తీసుకుంటున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే రాజకీయాల్లోనే అత్యంత సీనియర్గా, అత్యంత పారదర్శకత్వమైనటువంటి రాజకీయాలు నిలిపినటువంటి రాజు కుటుంబానికి చెందినటువంటి అశోక్ గజపతి రాజు గారికి ఈ పదవినివ్వడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించినట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఈ పదవి తీసుకోవడానికి ఏ హిందువైనా మక్కువ చూపి ఆ పదవి మీద ఎక్కువ ఆశపడి శ్రీవారికి సేవ చేయాలని తలపిస్తూ ఉంటారు. అయితే విచిత్రంగా పూసపాటి అశోక గజపతిరాజు గారు తిరుపతి దేవస్థానానికి చైర్మన్ పదవికి నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదని ముఖ్యమంత్రి గారికి తెలిపినట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఈ దేవస్థానం చైర్మన్ కావాలని ప్రముఖులు చాలా మంది, రాజకీయాలకు అతీతమైన వాళ్ళు కూడా చాలా మంది పోటీ పడుతూ ఉన్నారు. వీళ్ళల్లో ప్రముఖంగా ఖచ్చితంగా ఈసారి టీటీడీ బోర్డు చైర్మన్ గా నియమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో ముగ్గురు ప్రముఖులు వినిపిస్తూ ఉన్నారు. వాళ్ళల్లో కూడా ఎవరికి ఫైనలైజ్ అయింది అన్న విషయాన్ని మన వీడియో పూర్తి అయ్యేటప్పటికి ఆ సమాచారాన్ని మీకు తెలియజేస్తాం. అయితే ఈ ప్రముఖుల యొక్క విషయాలు కూడా ఇప్పుడు మనం తెలియజేసుకుంటాం. ముఖ్యంగా TV5 అధినేత బిఆర్ నాయుడు గారు కూడా బోర్డు చైర్మన్ పదవికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈయన పోటీదారుల్లో ప్రప్రథమంగా నిలుస్తూ ఉన్నాడు. ఈయనతో పాటు ఈ దేశానికే ప్రధాన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి వెంకటరమణ గారు కూడా పోటీలో ఉన్నారన్నది మనకు అందుతున్నటువంటి సమాచారం. వీళ్ళందరూ కూడా టీడీపీ ప్రతినిధులుగా టీటీడీ బోర్డు చైర్మన్ ఆశిస్తున్నట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. వీళ్ళతో పాటు అనేక మంది రాజకీయ నాయకులు కూడా ఈ పదవిని ఆశిస్తూ ఉన్నారు. అయితే జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు సోదరుడైనటువంటి నాగబాబు గారు కూడా ఈ పదవిని ఆశిస్తున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. వీళ్ళ ముగ్గురు రేసులో ముందు స్థానంలో ఉన్నది బిఆర్ నాయుడు గారు. బిఆర్ నాయుడు గారికి తెలుగుదేశంలో ఉన్నటువంటి అన్ని శ్రేణులు కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్నాయి. ఆయన గతం 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో తెలుగుదేశం ఉన్నప్పుడు ఆ పార్టీకి అండగా TV5 అందించినటువంటి సహకారంతో ఖచ్చితంగా ఈసారి బిఆర్ నాయుడు గారికి టీటీడీ బోర్డు చైర్మన్ పదవిని ఇవ్వాలన్నది టీడీపీ శ్రేణుల నుంచి అధినాయకుడి వరకు ఉన్నటువంటి సమాచారం. అయితే అధినాయకుడి యొక్క మదిలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి వెంకటరమణ గారికి కూడా అవకాశాలు కల్పించాలన్న ఆలోచన ఒక అడుగు బిఆర్ నాయుడు గారికి వెనకబడుతున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం. ఈ విషయంలోనే సందిగ్ధం నెలకొని ఉన్నట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే దాదాపు బిఆర్ నాయుడు గారికి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి అలంకరించినట్లుగా లేకపోతే కేటాయించినట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. బిఆర్ నాయుడు గారికి అధినేతతో పాటు యువనేత అయినటువంటి నారా లోకేష్ గారు కూడా మద్దతు కూడా ఎక్కువగా బిఆర్ నాయుడు వైపు ఉన్నట్లు తెలియవస్తున్నటువంటి సమాచారం. వీళ్ళిద్దరితో పాటు పవన్ కళ్యాణ్ గారితో కూడా బిఆర్ నాయుడు యొక్క సంబంధాలు చాలా బలంగా ఉన్నాయని, తద్వారా ఎవరు కూడా ఆయన యొక్క పదవికి ఎవరు కూడా విముక్తి చూపకపోవడం వల్ల బిఆర్ నాయుడే దాదాపు టీటీడీ చైర్మన్ పదవికి అర్హుడుగా టీడీపీ శ్రేణులు కానీ జనసేన శ్రేణులు కానీ అందరూ కూడా భావిస్తున్నారు. దాదాపు ఆయన టీటీడీ చైర్మన్ గా ఖరారైనట్లుగా మనకు అందు వస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఇలాంటి ఆసక్తికరమైనటువంటి వీడియోలు చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వార్తా సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.